ఏలూరులో బెట్టింగ్ యాప్లపై ప్రజా సంఘాలు, సామాజిక కార్యకర్తలు సీరియస్ అయ్యారు. బెట్టింగ్ యాప్ల వల్ల జరుగుతున్న ఆత్మహత్యలకు వాటిని ప్రమోట్ చేస్తున్న సినీ నటులను మాత్రమే కాకుండా ఆ యాప్ల నిర్వాహకులు, ప్రమోట్ చేస్తున్న అంతర్జాతీయ క్రీడాకారులపై కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇండియన్ క్రికెటర్లు బెట్టింగ్ యాప్లలో యాక్ట్ చేయడమే కాకుండా క్రికెట్ స్టేడియంలో మ్యాచ్ జరుగుతున్నంతసేపు ఈ యాప్ల ప్రమోషన్స్, యాడ్ టెలికాస్ట్ చేయడం బెట్టింగ్లను ప్రోత్సహించడమే అని వారు వాపోతున్నారు. ఇక బెట్టింగ్ భూతంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఏలూరు నుండి అందిస్తారు.
తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్లు నిషేధించాలంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే ఈ యాప్ల్లో నటిస్తున్నటువంటి సినీ నటులపై ప్రధానంగా కూడా కేసులు నమోదు చేయడం, దర్యాప్తు చేయడం చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో అసలు సినీ నటులపై యాక్షన్ తీసుకుంటే బెట్టింగ్ యాప్లు ఆగిపోతాయా? బెట్టింగులు కాస్తూ తీవ్రంగా నష్టపోయి ఈరోజు యువత ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకోవడం గల కారణం ఏంటి? దీని వెనుకున్నటువంటి సూత్రధారులు ఎవరు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అసలు ఎవరిపై చర్యలు తీసుకోవాలనేది ఈరోజు అందరినీ కూడా ప్రశ్నలకు తలెత్తుతోంది. దీనికి సంబంధించి ఏలూరులో యువత కూడా ఉన్నారు, విద్యార్థి సంఘ నాయకులు కూడా ఉన్నారు, అలాగే సామాజిక కార్యకర్తలు కూడా అనేక అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు, మనతో ఉన్నారు. సో చెప్పండి, అంటే ఈరోజు ఎంత పెద్ద ఎత్తున కూడా చర్చకు తెరలేపుతుంది, ఏంటి అసలు దీనికి కారణం ఏంటి? ప్రభుత్వాలు తీసుకున్న చర్యలు కరెక్టేనా?
ప్రభుత్వం తీసుకున్న చర్యలు మాత్రం కరెక్ట్ అని అనిపించట్లేదండి. ఎందుకంటే ఏదైతే మూల వ్యవస్థ ఉన్నాయో మూలాల నుంచి ఉన్న బెట్టింగ్ యాప్లు నిర్వహిస్తున్న వాళ్ళని పక్కన పెట్టేసి ఏదో దాంట్లో యాక్ట్ చేసి ఏదో వాళ్ళు ఇస్తే డబ్బుల కోసం దేనికోసం ఆశపడి యాక్ట్ చేసిన యాక్టర్స్పై చర్యలు తీసుకోవడం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే వాళ్ళకు మీ బెట్టింగ్ యాప్లకి పర్మిషన్స్ ఉన్నాయా లేవా అనేది వాళ్ళు చూసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే అసలు పర్మిషన్ ఉన్నా లేని యాప్లని ఇక్కడ ప్రమోట్ చేసిన ఈ ప్రభుత్వాలకి వైఫల్యం వల్ల ఇలా జరుగుతుంది. దీనివల్ల యువత చెడుదారి బట్టి ఈరోజు చాలామంది కూడా ఆత్మహత్యలు చేసుకుని కుటుంబాలు ఛిద్రమయ్యే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. దీన్ని ప్రభుత్వాలు ఖండించాలి. లేదు దీన్ని ప్రమోట్ చేయాలంటే ప్రభుత్వాలు లైసెన్స్ ఇచ్చి ఏదన్నా ఒక మారుమూల గ్రామాల్లో వేరే చోట్ల పెట్టి దాన్ని డెవలప్ చేస్తే ఇక్కడ ఇండియాకే ఆదాయం వస్తుంది. అలాంటి యాప్లను కాకుండా వేరే యాప్లను ఏదో చిన్న చిన్న విషయాల మీద పడిపోయి ఏదో యాక్టర్ల మీద చర్యలు తీసుకుని మేమేదో చేసేసాం, మేమేదో సమాజానికి మేలు చేస్తున్నాం అని చెప్పేసి దాన్ని సజ్జనార్ గారితో సహా ప్రమోట్ చేసి చాలా యూట్యూబర్స్ ప్రమోట్ చేస్తున్నారు. చిన్న చిన్న యాక్టర్స్ని చిన్న చిన్న యూట్యూబ్లో ప్రమోట్ చేసుకునే వాళ్ళని ఈ రకంగా ఇబ్బందులు చేస్తున్నారు తప్ప మెయిన్ విక్టిమ్స్ ఎవరున్నారో మెయిన్ కంపెనీ మేనేజ్మెంట్స్ వాటి మీద చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మా అభిప్రాయం అన్నమాట.
ఈరోజు ఎంతోమంది మన దేశంలో అతిపెద్ద క్రీడగా కూడా క్రికెట్ అనేది కూడా కొనసాగుతుంది, జాతీయ క్రీడ కాకపోయినా. ఈరోజు ఐపీఎల్ జరుగుతుంది, మొన్నటి వరకు కూడా ఛాంపియన్షిప్ పోటీలు జరిగినాయి. ప్రతిదీ కూడా ఈ బెట్టింగ్తోనే ముడిపడి జరుగుతుంది. యువత అసలు ఎందుకు ఈ దారి వైపు వెళ్తున్నారు? ప్రభుత్వం ఎలాంటి ఆలోచనలు చేయాలి?
యువత ఎందుకు ఆ దారి వెళ్తుందంటే యువత ఇప్పుడు ఏంటి ఈజీ మనీకి అలవాటు పడిపోయింది. అంటే కష్టంగా లేకుండా సుఖంగా ఎలా డబ్బులు రావాలా, ఏ విధంగా సంపాదించుకోవాలా, తక్కువ టైంలో ఎక్కువ పెద్దోళ్ళు అయిపోవాలన్న ఆలోచనలో యువతలో, అంటే యువతకి ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఎంజాయ్మెంట్ నెక్స్ట్ ఎక్కువ ఈ దీనికి అలవాట్లు అంటే చెడు అలవాట్లకు అలవాటు పడిపోయి యువత ఈజీగా మనీ సంపాదించే విషయంలో ఏ ఎటు నుంచి మనకు తక్కువ టైంలో అమౌంట్ వస్తుందన్న విషయంలో యువత పెడదారిని బట్టి వాళ్ళు ఎటు నుంచి అయితే మనకు అవకాశాలు ఉన్నాయో అవకాశాలు ఎదుర్కొంటున్నారు, అంటే పక్కదారులు ఎదుర్కొంటున్నారు. ఆ దారుల విషయంలో ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసే విషయంలో ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో వాళ్ళకి ప్రభావితం ఉంది. ఈరోజు క్రికెటర్స్ కానీ వేరే వాళ్ళు కానీ దానికి పర్మిషన్స్ ఉన్నాయా, ప్రభుత్వ అనుమతులు ఉన్నాయా లేకుండా ఎవడైతే డబ్బులు ఇస్తున్నాడో వాటి పనకాల వెనకాల పడెళ్తున్నారు. ఎందుకంటే ఆ యాప్ ఒక మనకు ప్రమోట్ అయ్యి ఇక్కడ టీవీలో కనిపిస్తుందంటే ఆటోమేటిక్గా అది ప్రభుత్వం యాప్ అనుకుంటారు తప్ప దాని మీద ఎటువంటి చర్యలు ఉన్నాయని తీసుకునే పరిస్థితి మన యాక్టర్కు లేదు. కానీ ప్రభుత్వాలు దీని మీద ఒక కమిటీ వేసి అధ్యయనం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ మీరు బ్యాన్ చేయలేకపోతే వాటిని లీగలైజ్ చేయండి. లీగలైజ్ చేస్తే ప్రభుత్వానికి ఇన్కమ్ వస్తుంది, పైగా దాని మీద కొన్ని సెక్టర్లు డెవలప్ అవుతాయి, దాని మీద ఒక సిస్టమే డెవలప్ అవుతుంది. కాబట్టి అయితే దీన్ని లీగలైజ్ చేసి దానికి ఒక పారామీటర్స్ పెట్టి దీన్ని లీగలైజ్ చేయండి. లేదా ఎవరైతే మూలాల నుంచి ఉన్నారంటే చిన్న చిన్న యాక్టర్స్ మీద తీసుకుని వాళ్ళ కుటుంబాలని లేకపోతే వాళ్ళని రోడ్ల మీద లాగడం మానేసి ఏదైతే ప్రభుత్వాలు ఉన్నాయో దీని మీద ఒక ఐఏఎస్ కమిటీ లేదా ఒక ఐఏఎస్ కమిటీ వేసి దీన్ని ఎవరైతే మూలాలు ఉన్న కంపెనీలు ఆ కంపెనీలు పూర్తిగా నాశనం చేసే విధంగా ఏదైతే కమిటీలు ఎండీలు వాళ్ళ మీద దేశద్రోహ చర్యలు పెట్టి వాళ్ళని బయటికి రాకుండా చేస్తే ఇలాంటివి మాత్రం కట్టడి అవుతాయని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
అంటే ఈరోజు బెట్టింగ్ యాప్లు ఏమేమి ఉన్నాయి అసలు? క్రికెట్కి సంబంధించి ప్లేయర్స్ ఏ ఏ యాప్ల్లో ఆడుతున్నారు ఎక్కువగా, దానికి సంబంధించి అసలు ఎటువంటి ప్రమోషన్లు జరుగుతున్నాయి ఎవరి ద్వారా?
అంటే ఈ బెట్టింగ్ యాప్లను ఒక యాప్ అనే కాదు, అది తర్వాత రమ్మీ అని, తర్వాత ఫ్రీ ఫైర్ అని, లేకపోతే ఇంకా చాలా రకమైన బెట్టింగ్ యాప్ అని FA88 అని చెప్పేసి ఇలా ఏ యాప్ ఓపెన్ చేసినా సరే అవే ప్రమోషన్స్. అంటే ప్రమోషన్స్ ఇచ్చే ఇప్పుడు సపోజ్ మన దాంట్లో ప్లే స్టోర్లో కొన్ని వందల యాప్లు ఉన్నాయి. ఏ యాప్ ఓపెన్ చేసినా ఏ యాప్ ఇన్స్టాల్ చేసినా సరే ఆ వాటి ఫస్ట్ వచ్చే యాడ్ ఇదే, అంటే ప్రమోట్ చేసిన యాడ్ లేదు. ఎందుకు దాన్ని ఈ మన గవర్నమెంట్ కట్టడి చేయలేకపోతుంది? ఏంటంటే ఈ యాప్ల్ని కట్టడి చేసి అంటే వాడు వచ్చే యాడ్ని కట్టడి చేసినట్టయితే ఆటోమేటిక్గా ఈ కట్టడి అయిపోతాయి. కానీ వాటి మీద నియంత్రణ లేదు. ఎందుకంటే మన గవర్నమెంట్లు ఎలా ఉన్నాయంటే చిన్న పెద్ద పామును పట్టుకోవడానికి చిన్న పాములను నిలిపి పెద్ద పాముల మీద ఏమి చర్యలు తీసుకోవడం వల్ల వాళ్ళు చేసే చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో టిక్ టాక్ అనే చిన్న యాప్ని చేశారు. మరి ఆ ఒక్క యాప్ వల్ల వందల యాప్లు వచ్చినాయి. అంటే దానికన్నా భయంకరమైన ఫ్రెండ్ యాప్లని, లేకపోతే ఫ్రెండ్షిప్ యాప్లని, తర్వాత వందల రకాల యాప్లు వచ్చినాయి. దాన్ని ఎవరు కట్టడి చేశారు? దాని మీద ఏమన్నా కార్యాచరణ తీసుకున్నారా? దాని మీద ప్రభుత్వాలు ఏమన్నా ఒక గైడ్లైన్స్ రిలీజ్ చేసినాయా? లేకపోతే దాని నుంచి ప్రభుత్వాలు ఏమన్నా లబ్ధి పొందుతున్నారు? ప్రతి యాప్ చూసినా సరే దాంట్లో అశ్లీలత పెరిగిపోయింది. ఈరోజు ఇన్స్టాగ్రామ్ చూస్తే చిన్నపిల్లలకు ఫోన్లు ఇవ్వాలంటే భయమయ్యే పరిస్థితి. ఇప్పుడు ఈవెన్ ఫేస్బుక్ కానీ వాట్సాప్ అంటే దాని పరిస్థితి వేరు. కానీ ఫేస్బుక్ చూసేపటికంటే ఫేస్బుక్లో ప్రతి పేజ్ ఓపెన్ చేసినా దాంట్లో అశ్లీలత ఎక్కువైపోయింది, దాన్ని కట్టడి చేసే పరిస్థితి లేవు. ఏంటంటే ఈరోజు ఇన్స్టాగ్రామ్ చూస్తే ఓపెన్ చేయడం అంటే పిల్లల ముందు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయడం కూడా భయపడే పరిస్థితులు తల్లిదండ్రులు ఉన్నారు. అంటే ఈ యాప్లు ఎంతవరకు వెళ్ళిపోయి అంటే ఒక టిక్ టాక్ని బ్యాన్ చేస్తే సరిపోయిందా? దానికి ఒక సమగ్రమైన కార్యాచరణ లేదా? వాటి మీద అవగాహన లేకుండా ఈ ప్రభుత్వాలు ఎలా వాటికి అనుమతులు ఇచ్చినాయి? అంటే కోట్ల రూపాయలు మీకు ఇస్తే అశ్లీలత అంటే బట్టలు కూడా తీసుకుని అశ్లీలంగా కనిపెట్టినా సరే మీకు కనపడవు. అంటే సమాజం పాడైపోతుంది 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 అంటారు. కానీ సమాజం ఎందుకు పాడైపోతుంది, దాని మూలాలు ప్రభుత్వాలు తెలుసుకునే పరిస్థితి లేదని చెప్పేసి మేము దళిత సంఘాలుగా మేము అడుగుతున్నాం.
రాజుగారు మీరు చెప్పండి, అంటే ఎంతోమంది సినీ ప్రముఖులతో కూడా మీకు పరిచయాలు ఉన్నాయి. ఈరోజు సినీ ఇండస్ట్రీ మీద ఇటువంటి మరక పడుతుంది, ఎందుకు అసలు, ఎందుకు ఈ కారణం? ఇండస్ట్రీలో ఏం నడుస్తుంది టాక్?
సార్, సెలబ్రిటీస్ అంటే ఎప్పుడు సినిమా ప్రమోషన్ మీద పిల్లలకి వినోదం ఇవ్వటానికి వాళ్ళు యాక్టింగ్ చేస్తూ ఉంటారు అన్నమాట. వాళ్ళ మీద చర్యలు తీసుకుని మేము అందరూ చాలా బాధపడుతున్నాం. ముఖ్యంగా క్రికెట్ ప్లేయర్స్ మీద దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే క్రికెట్ ప్లేయరు ఆడటం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. ఆటోమేటిక్గా వాళ్ళు ప్రమోషన్ చేస్తాం ఎలా చేస్తున్నారు, ఆటోమేటిక్గా ఈ యాప్లో పెట్టుబడి పెట్టండి, ఈ యాప్లో పెట్టుబడి పెట్టండి, ఎంత డబ్బులు వస్తాయి, ఎంత డబ్బులు వస్తాయని చెప్పడం వల్ల చాలామంది యువత కూడా దీనికి అట్రాక్ట్ అయ్యి ఈజీ మనీకి అలవాటు పడి తెలిసి తెలియని వయసులో వాళ్ళు ఈ జోదానికి అలవాటు పడిపోయి జీవితాలు నాశనం అయిపోయి ఇటు పేరెంట్స్కి చెప్పలేక ఇటు సమాజంలో తట్టుకోలేక ఏం చేయాలో తెలియక చాలామంది ఈ మధ్యకాలంలో చాలామంది చనిపోయారండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరు లోతుగా దర్యాప్తు చేస్తాం కూడా మెయిన్ క్రికెట్ యాప్స్ వల్ల ఈ యాప్స్ ఉన్న పిల్లలు వ్యసనం అయిపోయి ఏం చేయాలో తెలియక ఈజీ మనీకి పెడదారులు పెట్టి చాలామంది, ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా మేము చెప్పాల్సిన ఒకటే అనుకుంటున్నమాట. ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలు ఫోన్ తీసుకుని అసలు ఏ యాప్లో వాళ్ళు ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు అసలు ఏంటి, ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకుంటే కానీ ఈ కట్టడి అనేది జరగదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎలాగైందంటే డిజిటల్ యుగంలో మేము అందరూ ఆనందపడాలా, బాధపడాలా, ఏం పడాలా అర్థం కావట్లేమాట. డిజిటల్ యుగంలో ప్రతి ఒక్కరు కూడా ఎక్కడెక్కడ మూల మూల కూర్చుని ఆటోమేటిక్గా ఏదో రకంగా వాళ్ళు ఈ యాప్స్లో చాలా ఈజీ అయిపోయిందండి. ఎలాగంటే ఎవడేం చేస్తారో తెలియదు, మామూలుగా ఫోన్ చూసుకుంటారు అనుకుంటాం, కానీ ఆడి యాప్లో ఈ క్రికెట్ యాప్లో ఆడు బెట్టింగ్ ఆడుతున్నాడు అనే విషయం ఎవరికి తెలియట్లా. ఇది చాలా చాలా దారుణమైన పరిస్థితి అండి. రాను రాను పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ముఖ్యంగా చాలా చిన్నపిల్లలు చనిపోతున్న చాలా బాధ కలుగుతుందన్నమాట. యువత కూడా చాలా నాశనం అయిపోతుంది, జీవితాలు నాశనం అయిపోతుంది. క్రికెట్ ప్లేయర్స్ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళే ప్రమోషన్ బాగా చేస్తారన్నమాట. ఎందుకంటే ఆ క్రికెట్ ప్లేయర్ ఆటోమేటిక్గా ఆ 6 కొడితే 4 కొడితే ఎంత రేట్లనే ఉంటాయి. ఆ యాప్స్ కూడా సరిగ్గా పనిచేయ, మధ్య మధ్యలో ఆగిపోతున్నాయని, స్టక్ అయిపోయి అయ్యి అయిపోతున్నాయి. చాలా లోతుగా దర్యాప్తు చేస్తే చాలా బోల్డ్ ఉన్నాయండి. ఎందుకంటే కేంద్రం కూడా దీని మీద కఠిన చర్యలు తీసుకుని ముఖ్యంగా క్రికెట్ యాప్స్ని బ్యాన్ చేయాలండి. ముఖ్యంగా యాప్స్ బ్యాన్ చేయాలి. సినీ తారలు పాపం వాళ్ళు ఏదో చాలా ఏమీ చెప్పుకోలేని పరిస్థితి, వాళ్ళు తేరగా ఆటోమేటిక్గా కేసులు కట్టించుకున్న వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారన్నమాట. వాళ్ళ మీద తీసుకుంటే కదా మీకు నిజంగా మీకు దమ్ము ధైర్యం కానీ ఏదైనా ఉంటే క్రికెట్ ప్లేయర్స్ని మీద యాక్షన్ తీసుకుంటే ఆటోమేటిక్ గవర్నమెంట్ కూడా మేము కూడా చాలా అప్రిషియేట్ చేస్తామండి. అంతే తప్ప సిటీ సెలబ్రిటీస్ మీద మీరు కేసులు పెట్టి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తే మేము కోరుకున్నాం.
అంటే నిజంగా ఇప్పుడు దేశం కోసం క్రికెట్ ఆడుతున్నటువంటి వారు ప్రజలు ఖచ్చితంగా వాళ్ళు ఏం చేసినా సరే అభిమానులందరూ కూడా ప్రతి ఒక్కటి వాళ్ళు ఐడెంటిఫై చేస్తూ ఉంటారు, దాన్నే ఫాలో అవుతూ ఉంటారు. అలాంటిది అటువంటి వారు మంచి పనులు చేస్తే ఖచ్చితంగా మంచి ఫాలో అవుతున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఈ విధంగా బెట్టింగ్ యాప్లు మనం గతంలో కూడా చూసాం, డ్రీమ్ 11 కానీ అనేక రకాల యాప్ల్లో ప్రధాన ప్లేయర్లు ధోని, రైనా, ఇంకా చాలామంది ప్లేయర్లు కూడా యాడ్లు ఇవ్వడం జరిగింది. అలాంటి ప్లేయర్స్కి మీరేం చెప్తారు?
ప్లేయర్స్ అనేది చాలా దారుణమైన ప్లేయర్స్ అండి. వాళ్ళ పేర్లు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదన్నమాట. ముఖ్యంగా యువత ఇంతమంది చనిపోతున్నారు, ఏంటి ఇంత దారుణమైన పరిస్థితి ఉంది అన్న ఆలోచన ఒక్కడికైనా కలుగుతుందా?
అసలు ఎవరికైనా కలుగుతుందా? తినేది అన్నమా గడ్డ మీరు తినేది? నిజంగా ప్లేయర్ అనేవాడు ఎవడన్నా సరే, ఒక్కడైనా సరే మీరు క్రికెట్ని వినోదంగా చూడండి, చాలా ఆనందంగా చూడండి, ఎంజాయ్ చేయండి, అంతే తప్ప ఏ యాప్స్లోకి వెళ్ళి ఈ యాప్స్లో మీరు పెట్టుబడి పెట్టి ఈ యాప్స్లో మీరు ఆడి జీవితాలు నాశనం అయిపోతున్నాయి, మీరు చాలా జాగ్రత్తగా ఉండి వినోదంలా చూడండి అన్న ఒక్క ప్లేయర్ కూడా ఎక్కడ చూడలేదండి. నిజంగా క్రికెట్ అనేది చూడాలంటే మాకు కూడా భయం వేస్తుంది అన్నమాట. ఎందుకంటే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా బోలంత మంది యువత ఈ మధ్యకాలంలో బోలంత మంది చనిపోయారు అన్నమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కన్నీటి సముద్రం ఉంటుందన్నమాట. ఎందుకంటే కనీసం ఏజు 20 సంవత్సరాలు కూడా లేని పిల్లలు కూడా క్రికెట్ యాప్లో వెళ్ళిపోయి ఆ యాప్స్లో ఆడటం వల్ల జీవితాలు నాశనం అయిపోయి ఇటు తల్లిదండ్రులు శోకతృప్తులు మునిగిపోయి ఏంట్రా అని లోతుగా దర్యాప్తు చేస్తే తెలుస్తుంటే ఇవన్నీ చాలా కన్నీటి గాథలు ఎన్నో ఉన్నాయండి. ముఖ్యంగా క్రికెట్ ప్లేయర్స్ మీద కఠిన చర్యలు తీసుకుని ముఖ్యంగా యాప్స్ని బ్యాన్ చేయాలండి. గవర్నమెంట్ కూడా చిన్న చిన్న యాప్స్ మీద ప్రాబ్లం చెప్తుంది కానీ ఈ పెద్ద పెద్ద ఈ యాప్స్ కూడా ఆటోమేటిక్గా బ్యాన్ చేసే సత్తా లేదండి. ఈరోజు గవర్నమెంట్కి బ్యాన్ చేసే సత్తా లేదా? ఇండియన్ వ్యవస్థలో ఇంతమంది పేద మధ్యతరగతి పిల్లలు చాలామంది జీవితాలు నాశనం అయిపోయి ఇంతమంది లెక్కేస్తే ఆటోమేటిక్ కేంద్రం లోతుగా దర్యాప్తు చేస్తే నాకు తెలిసిన మటుకి చాలా వరకు యువత ఈ యాప్స్ వల్ల చనిపోయిన వాళ్ళు బోలంత మంది ఉంటారు. లోతుగా దర్యాప్తు చేసి దీని మీద కఠిన చర్యలు తీసుకుని ముఖ్యంగా యాప్స్ అన్నింటిని కూడా బ్యాన్ చేయాల్సింది మేము కోరుకుంటున్నాం.
మీరు చెప్పినట్టే ఈరోజు విద్యార్థులు, యువత అంతా కూడా ఈరోజు బెట్టింగ్ల బారిన పడిపోవడం, ఇటీవల చాలామంది మరణించడంతో ఇంత పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కానీ ఇంతకాలం ఏమైపోయింది? ఇంతకాలం కూడా బెట్టింగ్ జరుగుతూనే ఉంది, ఇంతకాలం కూడా ఉంది. ఎందుకు ప్రభుత్వాలు ఇలా ఇష్యూ జరిగినప్పుడు మాత్రమే మేల్కొంటున్న పరిస్థితి ఉంది?
ముఖ్యంగా ప్రభుత్వాలు ముందస్తుగా మేలుకోవడం ఏ ప్రభుత్వాలు కూడా చేయట్లేదు. నిజంగా ముందస్తుగా మేలుకొని ఉంటే ఈ పాటికే చాలామంది యువత, విద్యార్థుల యొక్క ప్రాణాలు కాపాడే పరిస్థితి ప్రభుత్వాల వైఖరిలో ఉండే. కానీ ఇంత జరిగిన తర్వాత అనేక మంది టూరిస్టులు లేకపోతే సెలబ్రిటీలు, చిన్న చిన్న బుల్లి తెర మీద నటించేటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద హీరోల్లో, వెండి తెర మీద నటించిన హీరోలు కూడా ఈరోజు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి తద్వారా వాళ్ళు కొంత రెమ్యునేషన్ తీసుకునే పరిస్థితి ఉంటుంది. అయితే ఈ బెట్టింగ్స్ యాప్స్ వాళ్ళు వాడే పరిస్థితి ఉండదు. కానీ ఎవరైతే ప్రేక్షకులుగా ప్రజలు ఉంటారో వాళ్ళని ప్రధానంగా యువతని, విద్యార్థులను టార్గెట్ చేసుకొని ఈ యొక్క బెట్టింగ్ మాఫియా కొనసాగుతూ ఉంది. దాన్ని బారిన పడినటువంటి అనేక మంది ఈరోజు తల్లిదండ్రులు చెప్పుకోలేక, కుటుంబాలు చెప్పుకోలేక, బయట అప్పులు చేసి ఏం చేయాలో తెలియక దిక్కుతోచని పరిస్థితులు, ఇది ఆత్మహత్యలు, సూసైడ్లు చేసుకున్న పరిస్థితి కనీసం వారానికి 2-3 సార్లు మనం పేపర్లో చూసే పరిస్థితి కొనసాగుతూ ఉంది. అయితే ఇందాక మీరు చెప్పినట్టు డ్రీమ్ 11 ఏదైతే యాప్ ఉందో అసలు ఆ యాప్కి చట్టబద్ధత ఉందా లేదా అనేది కూడా ప్రభుత్వాలు ఖచ్చితంగా దాని మీద విచారణ చేయాలి. ఎందుకంటే ఏకంగా క్రికెట్ స్టేడియాల్లో అట్లాగే క్రికెట్ ఆడేటువంటి ఎవరైతే ప్లేయర్స్ ఉంటారో వాళ్ళు వాడేటువంటి దుస్తుల మీదే డైరెక్ట్గా డ్రీమ్ 11 సంబంధించినటువంటి యాప్లు వాడండి, కిందన స్క్రోలింగ్స్ రావడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయంటే పర్యవేక్షణ లోపం ఎవరి దగ్గర ఉంది? వాడుతున్నటువంటి ప్లేయర్ల మీద ఉందా, లేకపోతే ఆ పర్యవేక్షణ చేస్తున్నటువంటి యంత్రాంగం మీద ఉందన్నది కూడా ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
అట్లాగే గతంలో చైనా యాప్లు అని చెప్పేసి కొన్ని యాప్ల్ని కేంద్ర ప్రభుత్వమే బ్యాన్ చేసింది. మరి ఇవన్నీ యాప్లు ఎవరివి? ఇవి చైనాయా, పాకిస్తాన్వా, ఇంకోగా చెప్పాలి కదా. అంటే ఎవరో ఏ దేశ యాప్లు అయినప్పుడు కూడా బలవుతుంది ఎవరు? మన దేశ పౌరులు, విద్యార్థులే కదా. మరి ఎంతమంది ప్రాణాలు కోల్పోతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యాప్లకి చట్టబద్ధత చేయకూడదు. ఎందుకంటే యాప్ అంటేనే, ఇట్లాంటి బెట్టింగ్ యాప్లు అంటేనే గ్యాంబ్లింగ్, డబ్బులు పోయి తీసుకునే పరిస్థితి, అప్పులు పాలే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి వాటిని ఖచ్చితంగా ప్రభుత్వం నియంత్రణ చేయాలి. ఎవరైతే సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ద్వారా ఎప్పటికప్పుడు వీటి మీద పర్యవేక్షణ చేసి ఏవి చట్టబద్ధత లేకుండా వ్యవహరిస్తూ ఉన్నాయి, ఏవి ఈ ఫెమా ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలకు అనుగుణంగా లేకపోతే ఇతర చట్టాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నా వాటి మీద నిఘా ఏర్పాటు చేసి ఖచ్చితంగా వీటిని రద్దు చేయడం ద్వారా యువతని భవిష్యత్తుని కాపాడేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఖచ్చితంగా ఈరోజు చూసుకుంటే గతంలో రమ్మీ సర్కిల్ అనేది ఒక యాప్ తెలుగు రాష్ట్రాల్లో దాన్ని కంప్లీట్గా క్యాష్ గేమ్స్ని బ్యాన్ చేయడం జరిగింది. ఆ తర్వాత టిక్ టాక్ని సోషల్ మీడియాలో కూడా బ్యాన్ చేయడం జరిగింది. కేవలం పర్టికులర్గా 1-2 యాప్లు మాత్రమే బ్యాన్ చేసి మిగిలిన యాప్లను విచ్చలవిడిగా ఈరోజు బయటకి బెట్టింగ్లకు సంబంధించి విడుదల చేయడం జరుగుతుంది. వాటిపై ఎందుకు దృష్టి సారించట్లేదు?
అంటే మేము అనేది ఏంటంటే ప్రభుత్వాలకి తెలుసు, ఎందుకంటే ఇది ఓపెన్గా జరిగేటువంటి విషయమే, ఎక్కడ సీక్రెట్గా ఒక డార్క్ రూమ్లో జరిగేది కాదు, ఇంకోటి జరిగేది కాదు. ప్రభుత్వాలు లేదా సినీ యాక్టర్లు ఎవరైతే కొన్ని లక్షల మంది ప్రభావితం చేయగలిగేటువంటి అవకాశం ఉన్నటువంటి సినీ యాక్టర్లు, క్రికెటర్లే వీటిని ప్రమోట్ చేస్తూ ఉన్నారంటే నియంత్రణ ఎక్కడుందని అడుగుతా ఉన్నాం. అంటే ఇంత యథేచ్ఛగా ఒక పర్మిషన్ లేనటువంటి యాప్లను ప్రమోట్ చేయడం ద్వారా ఖచ్చితంగా కింది స్థాయి ప్రజలు ఎవరైతే మధ్యతరగతి ప్రజలు, పేద వర్గాల ప్రజలకు సంబంధించినటువంటి విద్యార్థులు, యువకులు ఖచ్చితంగా దాన్ని అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే ఈజీ మనీ వస్తూ ఉందంటే ఎవరు కాదంటారు? ఈజీ మనీ వస్తుందంటే ఎవరన్నా ఓకే అంటారు. అది ఎట్లాంటి ఛానల్ ద్వారా రావాలనేది కూడా కొంత ప్రభుత్వాలు, చట్టాలు, ఇవన్నీ వ్యవహారాలు ఉంటాయి. కానీ వాటిని అతిక్రమించి ఈరోజు దొంగదారుల్లో యాప్లు వస్తూ ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే మీకు అంత యాప్లు వస్తూ ఉన్నాయంటే ఓకే, కానీ ప్రభుత్వాలు ఏవైతే ఎవరైతే మొబైల్ కంపెనీలు ఈ యొక్క మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి కంపెనీలు ఉంటాయో ఆ సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి ఏదైతే యంత్రాంగం ఉంటుందో ఆ యంత్రాంగాన్ని తెలియకుండా ఫోన్లోకి ఎట్లా యాప్లు డౌన్లోడ్ అవుతాయి అంటే ఇది కూడా మనం ఆలోచించాలి. అంటే ఎట్లాంటి పర్యవేక్షణ లేకపోవడం వల్లనే ఈరోజు పెద్ద ఎత్తున యువత ఈ యొక్క బారిన పడుతూ చనిపోతూ ఉన్నారు. వీటికి ఖచ్చితంగా శాశ్వత పరిష్కారం ప్రభుత్వాలు తీసుకోవాలి. అట్లాగే ఎవరైతే ఈ తెలిసే, అంటే చిన్నపిల్లలు కాదు, క్రికెటర్లు కానీ లేదంటే సినిమా యాక్టర్లు కానీ చిన్నపిల్లలు కాదు కదా, వాళ్ళు ఏ యాప్లు చేసినా దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అది ఎట్లా పనిచేస్తుంది, ఎంత ప్రభావం చూపుతుందని కూడా వాళ్ళు తెలుసు. తెలిసినా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే కేవలం డబ్బుల కోసం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు ప్రభుత్వాలు నమోదు చేస్తా ఉన్నాయి. కేసులు నమోదు చేయడం కాకుండానే వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. అయితే ఇక్కడ మనకి ఒక ప్రశ్న కనబడుతూ ఉంది ఏంటంటే ఎవరైతే ప్రమోషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు, కానీ అసలైన యాప్ చేసేటువంటి, దాన్ని మానిటరింగ్ చేసేటువంటి, లేదంటే దాన్ని క్రియేట్ చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు లేకపోవడం, వాళ్ళ యజమానుల మీద చర్యలు లేకపోవడం, వాళ్ళు కేంద్ర స్థాయిలో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చేయగలగడం, అంటే మినిస్ట్రీస్ని వాళ్ళని మినిస్టర్లని వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల ఈరోజు ఆ ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళు రోడ్డు మీద రాలేని పరిస్థితి ఉంది. వాళ్ళని ఖచ్చితంగా బయటకు తీసుకురావాలి, అట్లాంటి వారి మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకున్నప్పుడు మాత్రం ఇట్లాంటి నిరోధించే అవకాశం ఉందని సందర్భంగా పీడిఎస్ తెలియజేస్తాను.
ఇక్కడ చూస్తున్నాం కదా, ఈరోజు పెద్ద ఎత్తున కూడా యువత బెట్టింగ్లకు బానిస కావడం, ఆ తర్వాత అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకోవడం అనేది కనిపిస్తున్న నేపథ్యంలో కూడా అటు దేశవ్యాప్తంగా కేవలం వాటిని ప్రమోట్ చేస్తున్న వారిని కాదు, ఈ యాప్లు ఏదైతే వాటిని రూపొందించి వాటిని ద్వారా కూడా ప్రభావితం చేస్తున్నటువంటి ప్రధాన సూత్రధారులను కూడా అరెస్ట్ చేయాలి, అటువంటి యాప్లు దేశంలో నిషేధించాలంటూ కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మరికొందరైతే బెట్టింగ్ యాప్లను నిషేధించలేకపోతే దాన్ని చట్టబద్ధత చేసి దానికి కొన్ని సూచనలు అలాగే కొన్ని నిబంధనలు విధించి తద్వారా దేశానికి ఆదాయాన్ని కూడా తీసుకురావాలి, దానికి ఒక క్రమబద్ధీకరణ చేయాలని కూడా మరికొంతమంది అభిప్రాయాలు వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. మొత్తానికి ప్రస్తుతం అయితే అటు కేవలం అటు సినీ ఇండస్ట్రీ మాత్రమే కాదు, క్రికెటర్లు కూడా ఈ యాప్లు ప్రమోట్ చేసినటువంటి వాటిలో భాగస్వాములై ఉన్నారు. కాబట్టి కేవలం సినీ ఇండస్ట్రీ వారనే కాదు, అది వారి వృత్తి, ఏదైతే మేకప్ వేసుకొని నటించడం అనే వృత్తి చేస్తున్నటువంటి వారి మీద మాత్రమే కాకుండా క్రికెట్ ప్లేయర్స్, దేశానికి ఒక సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి జాతీయ స్థాయిలో ఉంటున్న క్రీడాకారులు కూడా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి బెట్టింగ్ ఆడండి అంటూ కూడా అనేక రూపాల్లో వారు యువతను ఆకర్షిస్తున్న నేపథ్యంలో వారిపై కూడా చర్యలు తీసుకోవాలని ఈరోజు యువత లోకం కోరుతుంది. విద్యార్థి సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ కోరుతున్న పరిస్థితి కూడా ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం సమాధానం చెప్తాయి ఈ బెట్టింగ్ యాప్స్ పై అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే అటు శ్రీలంక, అటు గోవా, లేదంటే ఆ పక్కన ఉన్నటువంటి ఇతర దేశాలకు, సింగపూర్ వంటి దేశాలకు వెళ్ళి కోట్లాది రూపాయలు దేశం నుంచి ఆర్థిక రూపంలో కూడా వెళ్ళి అక్కడ బెట్టింగ్ యాప్ల్లో కూడా లేదంటే స్వయంగా బెట్టింగ్లు కాసి అక్కడ వెచ్చిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఆదాయం అంతా కూడా ఇతర దేశాలకు వెళ్ళిపోతుందంటే మరి మన దేశంలో అందుకు సంబంధించి ఎటువంటి నిబంధనలు ఎందుకు పెట్టడం లేదు అనేది కూడా ఈరోజు అందరూ ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, న్యాయస్థానాలు కూడా ఒక చట్టాలు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru జిల్లా నుంచి.